సంగం బస్టాండ్ సెంటర్ను RTC zonal chairman Sannapureddy Suresh Reddy సందర్శించారు. ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్ సమస్యను పరిష్కరించేందుకు ఆయన స్థల పరిశీలన చేశారు. స్థలంకి సంబంధించి ఆర్టీసీ అధికారులు స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్థలంకి సంబంధించిన రికార్డులు తదితర వివరాలపై తహసీల్దార్ కార్యాలయంకి వెళ్లి తహసీల్దార్ సోమ్లా నాయక్తో మాట్లాడారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో చర్చించి గ్రామస్తుల సహకారంతో త్వరలో సంఘంలో ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం చేపడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో depot manager Sivakesava Yadav, AE Subhushan, సంఘం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు శ్రీనివాస చౌదరి, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మాఘం గిరిబాబు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సత్రం అంటే ఇవాళ ఇచ్చింది ఇది.
బస్సు ఏంటంటే ఇటు వచ్చి
అన్నతో కూడా మాట్లాడే వచ్చేటప్పుడే రామనారాయణ. ఇది ఈ స్థలం ఏముంది బాబు?